రాజానగరంలో ఉంటున్న రోసయ్యకు ముగ్గురు కొడుకులు, రఘుపతి, రాఘవ, రాజారాం. వీరు పెద్దవారు అయ్యారు. పెళ్ళిళ్ళు కూడా చేశాడు రోసయ్య ముగ్గురికి. రోజులు పిల్లా జల్లలతో సంతోషంగా గడుస్తున్నాయి. ఒకరోజు హఠాత్తుగా రోసయ్య భార్య అన్నపూర్ణ చనిపోయింది. రోసయ్య బాగా దిగులు పడ్డాడు. అతన్ని ఓదార్చడం ఎవరి వలన కావడం లేదు. రోజు రోజుకి ఇంట్లో కోడళ్ళ గొడవలు ఎక్కువ అవుతున్నాయి. అన్నపూర్ణమ్మ ఉన్నప్పుడు అన్నీ సర్దిపుచ్చేది. ఇంటి గుట్టు బయటకు రాకుండా చూసేది. ఎన్ని సమస్యలు ఉన్నా సర్దుకుపోయేది. రోసయ్యకి మాత్రం ఇవన్నీ తెలియనిచ్చేది కాదు. కానీ ఇప్పుడు రోసయ్యని పట్టించుకునేవారే లేరు. ముగ్గురు కొడుకులు వారి వ్యాపారాల్లో వాళ్ళు ఉండేవారు. కోడళ్ళు మొక్కుబడిగా మాత్రమే రోసయ్యకి భోజనం పెడుతున్నారు. ఇంట్లో కోడళ్ళకి ఒకరికి ఒకరికి గొడవలు ఎక్కువయ్యాయి. రోసయ్య కొడుకులను పిలిచి ఇంట్లో జరిగే గొడవల గురించి చెప్పాడు. నాన్నగారు, ఈ గొడవలు అమ్మ ఉన్నప్పుడే జరిగేవి. అవి మీకు అమ్మ తెలియనిచ్చేది కాదు. అవన్నీ సర్దుకుపోతాయిలే అని అనుకున్నాం. కానీ ఇప్పుడు అమ్మ లేని లోటు బాగా తెలుస్తుంది. కాబట్టి ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకుంటే మంచిది. ఈ ఉమ్మడి కుటుంబం ఇంకెన్నాళ్ళు కలిసి ఉండదు. ఒకే చోట ఉండి గొడవలు పడే బదులు వేరువేరుగా ఉంటూ మంచిగా ఆప్యాయతగా ఉందాం అన్నారు ముగ్గురు కొడుకులు. రోసయ్య, సరే మీ ఇష్టం. రేపటి నుండి ఎవరి వంట వారు వండుకోండి. నాలుగు నెలలు నెలలు ఒకరు, నాలుగు నెలలు ఒకరి వద్ద, సంవత్సరం మొత్తంలో ముగ్గురు దగ్గర నేను భోజనం చేస్తాను, సరేనా అన్నాడు రోసయ్య. అలాగేనంటూ తల ఊపారు కొడుకులు. కోడలు తన భర్తతో ఇలా అంది. ఏమండి, మీ నిర్ణయం ఏమీ బాగాలేదు. వేరు కాపురం అంటే వేరే ఇంట్లో ఉండాలి, కానీ ఒకే వ్యాపారం చేసుకుంటూ ఒకే ఇంట్లో ఉండటం కాదు అంది. చూడు సుమతి, మీ ముగ్గురు తోడుకోడళ్ళు పనుల దగ్గరే కదా మీకు ఈ గొడవలు వస్తున్నాయి. ఇప్పుడు ఎవరి పని వారు చూసుకుంది, గొడవలు ఎందుకు వస్తాయి? అలాగే నాన్నగారి బాధ్యత కూడా ఏ ఒక్కరు కాకుండా ముగ్గురు పంచుకున్నాం. ఇంకేంటి మీ బాధ? ఇంట్లో పిల్లల్ని చూసుకోక అన్నాడు రోసయ్య పెద్ద కొడుకు రఘుపతి. అలాగే రాఘవ భార్య కూడా ఇలా అంది, మనం వేరే ఇల్లు తీసుకొని కాపురం పెడదాం. పొద్దున లేచిన దగ్గర నుంచి ఒకరి మొహం ఒకరం చూసుకోలేకున్నాం. అదీ కాక పిల్లలకి ఏదైనా మంచి వంటకం చేసి పెట్టాలంటే భయం భయంగా ఉంది. మనం వండుకొని వారికి పెట్టకపోతే బాగుండదు. వారికి ఎదురుగా కూర్చొని తినలేం కదా. పైగా పిల్లలు వారితోటి ఈరోజు మా అమ్మ ఇది వండింది అది వండింది అంటుంటే దిష్టి తగులుతుంది పిల్లలకి. నా మాట విని బయట ఎక్కడైనా అద్దెకు ఇల్లు తీసుకొని హాయిగా జీవిద్దాం, ఏమంటారు అంది రాఘవ భార్య. అలాగే చూద్దాంలే, పడుకో అన్నాడు రాఘవ.
రాజారాం తన భార్యని భోజనం పెట్టమని పిలిచాడు. నాకు తలనొప్పిగా ఉంది, వంటగదిలో ఉన్నాయి, మీరు పెట్టుకొని తినండి అంది అతని భార్య సునీత. ఏమైంది నీకు అన్నాడు రాజారాం. ఏమండి, పొద్దుటి నుంచి పిల్లల అరుపులతో ఆటలతో నాకు చాలా తలనొప్పిగా ఉంది, ఒకసారి వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి అంది సుజాత. సరే అయితే అన్నయ్యని అడిగి డబ్బులు తీసుకొస్తాను అన్నాడు రాజారాం. అదేమిటి, నీ భార్యని వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళటానికి మీ అన్నయ్య దగ్గర డబ్బులు అడగాల? మీ అన్నయ్య దగ్గర చేయి చాచాలా? మీకు కూడా వ్యాపారం చేస్తున్నారుగా అంది సుజాత. ఆ వ్యాపారం నాది కాదు, అన్నయ్యది కాదు, మా నాన్నది. అది ఉమ్మడి వ్యాపారం. పెద్దన్నయ్య కుటుంబ విషయాలన్నీ చూసుకుంటున్నారు కాబట్టి అన్నయ్యని అడగాలి అన్నాడు రాజారాం. అంటే మీరు ఆ వ్యాపారంలో భాగస్వామ్యం కాదన్నమాట. కేవలం ఒక పనివాడు మాత్రమే ఉన్నారు. మీ డబ్బులు మీ కనీసం మీ ఇంటి అవసరాలకు కూడా వ్యాపారం నుంచి డబ్బు తీసుకోవడానికి మీకు హక్కు లేదు కాబోలు గగ్గోలు పెడుతుంది సుజాత. ఊరుకో, నాన్న వింటే బాధపడతాడు సునీత నీ మాటల్ని అన్నాడు రాజారాం. నేను అస్సలు ఊరుకోను. రేపు మీ నాన్న దగ్గరికి వెళ్ళి ఎవరి ఆస్తి వాళ్లకు పంచమని అడగండి అంది సుజాత. ఇలా ఇంట్లో రోజు రోజుకి గొడవలు జరుగుతున్నాయి. వేరు కాపురం పెట్టినా గాని ముగ్గురు అన్నదమ్ములు మాట్లాడుకొని రోసయ్య దగ్గరికి వెళ్ళి, నాన్న, మా భార్యలకి ఒకరికి ఒకరంటే పడటం లేదు, ఎవరి ఆస్తి వాళ్ళకిస్తే మా వ్యాపారం మేము చేసుకుంటాం అన్నారు ముగ్గురు కొడుకులు. రోసయ్య, ఇది ఉమ్మడి వ్యాపారం, ముగ్గురు ఎలా పంచుకుంటారు? సరే, అయినా సరే మీరు కోరిన ప్రకారం ముగ్గురికి వ్యాపారాన్ని పంచుతాను.
I often come across an image that's almost
షాపును మూడు భాగాలుగా చేసి ఇస్తాను, ఎవరి వ్యాపారం వారు చేసుకోండి అన్నాడు రోసయ్య. సరే అన్నారు అన్నదమ్ములు. షాపులో ముగ్గురు మూడు గోడలు అడ్డుగా కట్టుకొని వ్యాపారం చేయసాగారు. ఒక సంవత్సరం తర్వాత చూసుకుంటే వ్యాపారంలో అన్ని నష్టాలే వచ్చాయి ముగ్గురికి. రోసయ్య దగ్గరికి వచ్చి నిలబడ్డారు. నాన్న, వ్యాపారం నష్టాల్లోంచి గట్టెక్కించమని. రోసయ్య వారితో ఇలా అన్నాడు. మీరు ముగ్గురు కలిసి వ్యాపారం చేసేటప్పుడు బాగా లాభాలు వచ్చాయి. ఇప్పుడు అదే స్థలం, అదే వ్యాపారం, అదే మనుషులు. నష్టాలు ఎందుకు వచ్చాయి అడిగాడు రోసయ్య ముగ్గురిని. అదే అర్థం కావడం లేదు నాన్న అన్నాడు రఘుపతి. మీరు ఉమ్మడి వ్యాపారం చేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని పంచుకున్నారు, అందుకే లాభాలు వచ్చాయి. ఇప్పుడు ముగ్గురు చేసే పనులు ఒక్కొక్కరు చేయాల్సి వస్తుంది. కొన్ని పనులు ఒకరికి తెలిసినవి మరొకరికి తెలియవు. రఘుపతి సరుకును సరుకు కొనుగోలు చేసేవాడు, బాకీలు వసూలు చేసేవాడు. కొన్న సరుకుని సక్రమంగా పెట్టడం తెలియదు. రఘుపతి సరుకు కొనుగోలు చేసేవాడు, బాకీలు వసూలు చేసేవాడు.
రాఘవ కొన్న సరుకుని సక్రమంగా ఎక్కడ పెట్టాలో, ఎలా భద్రంగా పెట్టి నష్టం వాటిల్లకుండా చూసేవాడు. ఇక రాజారాం ఎలా అమ్మాలో వ్యాపారం బాగా తెలిసినవాడు. ముగ్గురు కలిసి వ్యాపారం చేయడం వల్లే లాభాలు వచ్చాయి. రాఘవకి వస్తువు ఎంతకి కొనాలో తెలియదు, రఘుపతికి ఎలా అమ్మాలో తెలియదు, రాజారాంకి వస్తువును ఎలా భద్రపరచాలో తెలియదు. కాబట్టే నష్టాలు వచ్చాయి. ముగ్గురు కలిసి వ్యాపారం చేసి లాభాలు గడిస్తారో లేక విడివిడిగా ఉండి నష్టాలు తెచ్చి ఉన్న ఆస్తిని పోగొడతారో మీ ఇష్టం, మీరే ఆలోచించుకోండి అన్నాడు రోసయ్య కొడుకులతో. క్షమించండి నాన్న, మా భార్యల మాటలు విని చాలా తప్పు చేశాం. ఇక నుంచి మేము కలిసే ఉంటాం, కలిసే తింటాం, ఉమ్మడిగానే వ్యాపారం చేస్తాం అన్నారు ముగ్గురు కొడుకులు తండ్రికి మాట ఇస్తూ. అయితే పెద్ద కోడలికి ఇంటి బాధ్యతను అప్పగిస్తాను, రెండో కోడలికి పిల్లల బాధ్యతను అప్పగిస్తాను, మూడో కోడలికి పాడి బాధ్యతను అప్పగిస్తాను అన్నాడు రోసయ్య. ఇదంతా మీకు సమ్మతమేనా అన్న అడిగాడు అందరినీ. అందరూ అందుకు సమ్మతించారు ఆనందంతో. ఉమ్మడి కుటుంబం ఉమ్మడి వ్యాపారం చేసుకుంటూ ఆనందంతో కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తున్నారు.